రెడ్డి సామాజిక వర్గం పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి దూరం అవుతుందా, వైసీపీకి దూరం అవుతుందా? ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా ఒక వైవి సుబ్బారెడ్డికో, లేదంటే ఒక సజ్జల రామకృష్ణారెడ్డికో, ఇలాగ ఒక ధనుంజయ రెడ్డికో, ఇలాగ లేదంటే టీటీడీ ఈఓగో ఒక ధర్మారెడ్డికో, ఇలాగ కొంతమందికి మాత్రమే, డీజీపీగా రాజేంద్రనాథ్ రెడ్డికో, ఇలా కొంతమందికే న్యాయం చేశారు తప్ప చాలామందికి అంటే రాజకీయంగా రాజకీయ నాయకులు ఎదగాలి వైసీపీలో చేరిన తర్వాత అనుకున్న వాళ్లకు, అలాగే ఆ సామాజిక వర్గానికి సరైన సపోర్ట్ ఇవ్వలేకపోయారు అనేది అయితే బలంగా ఆ సామాజిక వర్గంలో కనిపిస్తోంది. పైకి చెప్పలేకపోయినా దీంతో రెడ్డి సామాజిక వర్గం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దూరం అయిపోయింది అనేది కూడా వినిపిస్తుంది. ఎందుకంటే 2014లో చూసుకుంటే ఉదాహరణకి తెలుగుదేశం పార్టీ తరపున మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గెలిచారు. అప్పుడు 2019లో వైసీపీలో చేరారు. కాకపోతే ఆయన ఓడిపోయారు, కానీ పార్టీలో మాత్రం తనకు ప్రాధాన్యత ఉంటుందని భావించారు. కొంతమంది సీనియర్ నాయకులు ఓడిపోయినా సరే పార్టీలో వాళ్ళకి గుర్తింపు ఉండదు, ఎందుకంటే వాళ్ళ సీనియారిటీని, వాళ్ళ సలహాలు సూచనలను పార్టీ వాడుకుంటుంది. కానీ Jagan ఆయన పట్టించుకోలేదట. ఈ నేపథ్యంలోనే గుంటూరు, నరసరావుపేట పార్లమెంటు స్థానాల్లో అది బాగా అది ఆ ముద్ర అయితే బలంగా పడింది. అంటే పైకి చెప్పుకోకపోయినా అంతర్గత సమాచారం ప్రకారం మోదుగురు వేణుగోపాల్ రెడ్డి వైసీపీకి వ్యతిరేకంగా పనిచేశారు అనేది. అలాగే నెల్లూరు జిల్లాలో కూడా ఒకరిద్దరు కీలకమైన రెడ్డి నాయకులు వైసీపీకి యాంటీగా వ్యవహరించారు అనేది, Jagan ఓడించి తీరాలని చెప్పి కంకణం కట్టుకుని పనిచేశారు. అందుకే నెల్లూరులో కూడా పరిస్థితి చాలా దారుణమైపోయింది. ఒకప్పుడు క్లీన్ స్వీప్ చేసింది, ఇప్పుడు పూర్తిగా ఓడిపోయిన పరిస్థితి. అలాగే చాలా చోట్ల అంటే 2019లో వైసీపీకి అండగా నిలబడిన వాళ్ళందరూ కూడా 2024 వచ్చేసరికి రెడ్డి సామాజిక వర్గం తమ వ్యాపారాలు దెబ్బతినడం, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవడం, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొనో పార్టీని నమ్ముకొనో ఉన్న వాళ్ళందరికీ అన్యాయం జరిగిందనే ఫీలింగ్ రావడం, ఇదంతా కూడా ఒక ఎత్తు ఒక రకంగా. అంటే ఇది ఒక్క జిల్లాకో ఒక్క నియోజకవర్గానికో పరిమితం కాలేదు. అలాగే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను కూడా కొంతమంది పక్కన పెట్టడం, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వకపోవడం, అది అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుందనో, టీడీపీ ఎక్కువగా రెడ్డి సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తున్నాడు Jagan అని ప్రచారం చేస్తున్నాను, ఆ ప్రచారాన్ని కప్పుచ్చుకోవడానికో తిప్పుకొట్టడానికో అలా చేశారో ఏంటనేది. కాకపోతే రెడ్డి సామాజిక వర్గం అయితే ప్రస్తుతం తమకు అన్యాయం, తీరని అన్యాయం జరిగింది Jagan హయాంలో 2019లో, అందుకే కంకణం కట్టుకుని ఓడించారు అనేది. కాకపోతే ఒక్క సామాజిక వర్గం కంకణం కట్టుకుంటే ఓడిపోద్దా, ఒక్క సామాజిక వర్గం కంకణం కట్టుకుంటే గెలిచేస్తుంది అంటే రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, చెప్పలేం. ఇప్పుడు అదే జరిగింది అనేది కొంతమంది విశ్లేషకుల అభిప్రాయం.